Telangana రాష్ట్రంలో ఇప్పటి వరకు రైల్వే కనెక్టివిటీ అనేది లేని కీలక ప్రాంతాలను జతచేస్తూ కొత్త రైల్వే లైన్ అనేది నిర్మాణం అవనుంది ఫ్రెండ్స్. ఇది హైదరాబాద్ నుంచి విజయవాడ, హైదరాబాద్ టు బెంగళూరు రైల్వే మార్గాలను కలుపుతూ ఉండబోతుంది. ఈ రైల్వే నిర్మించేందుకు ఇటీవలే ఏడున్నర కోట్ల రూపాయలతో ఫైనల్ లొకేషన్ సర్వే అనేది పూర్తయిపోయింది ఫ్రెండ్స్. ఈ రైల్వే లైన్ పూర్తయితే హైదరాబాద్ టు విజయవాడ లైన్లో ఉన్నటువంటి డోర్నకల్ నుంచి హైదరాబాద్ టు బెంగళూరు మార్గంలోని గద్వాల వరకు ఈ కొత్త రైల్వే లైన్ ఉండబోతుంది. తెలంగాణ రాష్ట్రంలో రెండు వేల ఆరు వందల నలభై ఏడు కిలోమీటర్ల రైల్వే లైన్ అనేది కొత్త రైల్వే లైన్లకు సంబంధించినటువంటి మంజూరు చేసిన ఫిఫ్టీన్ ఫైనల్ లొకేషన్ సర్వేలో ఇది ఒకటి ఫ్రెండ్స్. ఈ డోర్నకల్ టు గద్వాల రైల్వే మార్గము, డోర్నకల్ టు గద్వాల లైన్ అనేది చాలా కీలకమైనది ఫ్రెండ్స్. ఈ రైల్వే లైన్ డిస్టెన్స్ వచ్చేసి రెండు వందల తొంభై ఆరు కిలోమీటర్లు. రైల్వే లైన్కి కాస్ట్ వచ్చేసి ఐదు వేల మూడు వందల ముప్పై కోట్ల రూపాయలతో ఈ డోర్నకల్ టు గద్వాల రైల్వే లైన్ అనేది నిర్మించబోతున్నారు. ఇటీవలే పూర్తి చేసుకున్న ఫిఫ్టీన్ లొకేషన్ సర్వేలలో ఈ డోర్నకల్ టు గద్వాల రైల్వే లైన్ అనేది ప్రప్రథమంగా చేపట్టే అవకాశం ఉంది ఫ్రెండ్స్. త్వరలోనే దీనికి సంబంధించినటువంటి రైల్వే లైన్ పనులు ప్రారంభం కాబోతున్నాయి. వరంగల్ మీదుగా సాగే హైదరాబాద్ టు విజయవాడ రైల్వే లైన్ మార్గం చాలా కీలక మార్గం ఫ్రెండ్స్. అలాగే మహబూబ్నగర్ మీదుగా సాగేటువంటి హైదరాబాద్ టు బెంగళూరు మార్గం కూడా అలాంటిదే. కానీ ఈ రెండింటిని అనుసంధానించే మరొక కీలక మార్గం అవసరమని కేంద్ర రైల్వే శాఖ భావిస్తుంది. అందులో నుంచి వచ్చిందే ఈ డోర్నకల్ టు గద్వాల రైల్వే మార్గం అనేది. ఆ రెండు కీలక మార్గాలను అనుసరించేదే కాకుండా రైల్వే కనెక్టెడ్ లేని అనే ప్రాంతాలను కూడా ఇచ్చి ఇక ముందు రైల్వే వసతి అనేది ఆ కీలక పట్టణాలకు దక్కబోతుంది ఫ్రెండ్స్. ఈ డోర్నకల్లో మొదలయ్యే ఆ రైల్వే లైను ఉమ్మడి ఖమ్మం జిల్లాలోని కూసుమంచి, పాలేరు, మోతే, ఉమ్మడి నల్గొండ జిల్లాలోని సూర్యాపేట, భీమారం, నాంపల్లి, ఉమ్మడి మహబూబ్ నగర్లోని కల్వకుర్తి, నాగర్ కర్నూల్, వనపర్తి, భూత్పూర్ మీదుగా గద్వాల వద్ద ముగుస్తుంది ఫ్రెండ్స్. ఒక్కసారి ఈ డోర్నకల్ టు గద్వాల రైల్వే లైన్ పూర్తి అయితే అన్ని విధాలుగా ప్రజలకు ఎంతో ఉపయోగకరంగా ఉండబోతుంది ఫ్రెండ్స్. ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాకి కానీ, ఉమ్మడి ఖమ్మం జిల్లాకి కానీ, ఉమ్మడి నల్గొండ జిల్లాకి కానీ ఈ డోర్నకల్ టు గద్వాల రైల్వే లైన్ అనేది ఎంతో ఉపయోగకరంగా ఉండబోతుంది. త్వరలోనే ఈ డోర్నకల్ టు గద్వాల రైల్వే లైన్ సంబంధించినటువంటి పనులు ప్రారంభమవుతున్నాయి friends.
Hope you like this video friends. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని వీడియోస్ కొరకు మా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.